జై శ్రీరామ్. మీకు రెంట్ కట్టడానికి డబ్బులు లేవా? మీకు కరెంట్ బిల్లుకి డబ్బులు లేవా? మీ మొబైల్ డేటాకు డబ్బులు లేవా? మీ ఇంట్లో గ్యాస్ అయిపోయిందా? మీ నల్లాలో నీళ్లు రావట్లేదా? తినడానికి డబ్బులు లేవా? మీ ఏటీఎంలో డబ్బులు రావట్లేదా? మీకు ఉద్యోగం లేదా? మీకు హెచ్ఐవి ఉందా? మీకు క్యాన్సర్ ఉందా? మీకు ఎయిడ్స్ ఉందా? మీరు పొట్టిగా ఉన్నారా? మీరు నల్లగా ఉన్నారా? మీరు పొడుగుగా కావాలనుకుంటున్నారా? మీ ఇంట్లో ఎలుకలు ఉన్నాయా? మీ ఇంట్లో దోమలు ఉన్నాయా? మీ ఇంట్లో పంది కుక్కలు ఉన్నాయా? మీ కుక్క పిల్ల ఈనట్లేదా? మీ పిల్లి పిల్ల ఈనట్లేదా? మీ కుక్క ఎంటికలు, కుక్క బొచ్చు రాలిపోతుందా? అయితే రండి, ఒకటి చెప్తాను. మీకు దయ్యం పట్టిందా? మీకు కిడ్నీ సమస్యలు ఉన్నాయా? మీ కిడ్నీలో రాళ్ళు ఉన్నాయా? మీకు మూత్రం సరిగా రావట్లేదా? మీ మూత్రం ఎర్రగా వస్తుందా? మీ కడుపులో కత్తులు, చాకులు, గొడవ కొడవళ్ళు ఉన్నాయా? మీకు పరలోకం గేట్ ఓపెన్ చేయలేదా? అయితే రండి, అయితే రండి. గుడారంలో గుసగుసలు, యవ్వన కూడికలు, ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒకటే సొల్యూషన్, యేసు, యేసు, యేసు. కామెడీ ఎట్లుందన్నా? మంచిగా ఉందా? అయితే ఏంటంటే మీకు నెట్ రాకపోతే డేటా recharge చేసుకోవాలి. అంతేగాని అర్ధరాత్రి మూడు గంటలకు వంగడం ఎందుకు చెప్పు? అర్ధరాత్రి మూడు గంటలకు వంగితే నీకు నెట్ వస్తుందా? నీకు గ్యాస్ రాలేదనుకో, ఒక్కసారి ఫోన్ చేస్తే గ్యాస్ వచ్చేస్తుంది. దానికి కూడా పాపం ఆయన ఎక్కడ ఉన్నాడో ఏందో, పనుకున్నాడో, ఏడ పనుకున్నాడో గుడారంలో, ఆయన లేపుతారా మీరు? అరే ఎక్కడి నుంచి వచ్చిర్రు? మీకు డబ్బులు ఏటీఎంలో మీకు డబ్బులు లేకుండా మీ దాంట్లో డబ్బులు పడతాయా? అంటే మీకు దొంగ పని చేస్తారా? అయితే ఏ ఒక ఆమెకు చాకులు, కత్తులు ఇంకేమేమో వస్తాయట లోపల నుంచి. ఆరు వందల చాకులు ఎక్కడన్నా వస్తాయా? కడప, ఈ కడప ఇంకేదన్నా మున్సిపల్ తొట్టా ఆరు వందల చాకులు వస్తాయా ఎక్కడన్నా? అరే ఏం చెప్తారమ్మా అసలు మీరు? ఎవరమ్మా మీకు అసలు ట్రైనింగ్ ఇచ్చింది? నా దగ్గర రండి, నేను చెప్తా. ఈ గింత గింత రాళ్ళట, ముప్పై రాళ్ళు ఉంటాయట. అది అది ఏందది? మున్సిపల్ తొట్టా కడప? ముప్పై రాళ్ళు గింత గింత ఉంటాయా ఎక్కడన్నా? ఎక్కడి నుంచి వస్తారమ్మా డబ్బులు తీసుకొని అయినా చక్కగా వీడియోలు చేయరు. అరే చూస్తూనే ఎట్లా చూడాలి మేము చెప్పు, నువ్వే చెప్పు. ఇంకో ఏంటంట టచ్ the touch అంటాడట, అది ఎయిడ్స్ పోతాయట, కడుపులో పిండం పడతాయట, అందులోంచి అండం వస్తుందంట. ఏంద్రాబాయ్ నువ్వు అసలు, నువ్వు డాక్టర్వా? నువ్వు ఏంది అసలు? నువ్వు మాత్రం హాస్పిటల్కి పోతావు, నీకు ఏదైనా అయితే నీకేమో టచ్ అయ్యి గర్భం దాలిస్తారు అందరూ. ఏదైనా ఒకడేమో రాత్రికి రాత్రి వస్తే పొడుగుగా చేస్తాడట వాడు. ఏం పొడుగు చేస్తాడో రాత్రిపూట నాకు అర్థం కాలే మరి. అమ్మా అసలే ఆమెకు ఒక ఆమె కుక్క అంట, కుక్క వాళ్ళ ఇంట్లో కుక్క పిల్లలు కూడా అదే ఇంత లేదట, దానికి ఏసుకు పేర్తన చేసిందట, కుక్క పిల్లలు వచ్చినాయట. మరి అది ఏంది అసలు? ఏసు ఏం చేసిండు వచ్చి? ఏం చేస్తే కుక్క పిల్లలు వచ్చినాయి ఈమెకు? జరా చదువుకున్నారు కదా, వాళ్ళకంటే పైసలు ఇచ్చిర్రు, వాళ్ళు చదువుకోలే కాబట్టి అక్కడ వాళ్ళు ఏం ట్రైనింగ్ ఇస్తే అది వచ్చి వీడియో చేసి చెప్తారు. జర మీరు చదువుకున్నారు కదా, అంతో ఇంతో చదువుకున్నారు కదా, కొంచెం జర బ్రెయిన్ ఆలోచించి వాడండి కొంచెం, ప్లీజ్. కొంచెం ఆలోచించండి, జర దిమాగ్ పెట్టి సోచాయించండి జర. ఏది తప్పో ఏది ఒప్పో తెలుసుకొని ముందుకెళ్ళండి. జై శ్రీరామ్.